స్టీల్ ప్లాంట్లో తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులను విధుల్లోకి తీసుకోవాలని స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ యూనియన్ నాయకులు రమణ డిమాండ్ చేశారు. కాంట్రాక్ట్ కార్మికులు ఎక్కువయ్యారని తొలగించిన యాజమాన్యం జార్ఖండ్, ఛత్తీస్గఢ్, ఒడిశాల నుంచి కార్మికులను తీసుకొస్తోందని చెప్పారు. బయట నుంచి వచ్చిన కార్మికులను పరికల్పిస్తే అడ్డుకుంటామని ఆయన స్పష్టం చేశారు.
ఆ నెంబర్ తీసుకో, నెంబర్ ఫోన్ చేయి, వీళ్ళు వదిలేసి ఎలాగొచ్చాడని మాట్లాడు. వీళ్ళకి ఏమని జరిగితే ఎవడు రాసుకోండి. ఏ సూపర్వైజర్ నెంబర్
సూపర్ కోనే.
నువ్వు పట్టుకెళ్ళిపోదులే, నువ్వు పట్టుకెళ్ళిపోదు, వాళ్ళు పంపించే. ఎందుకు ఇక్కడ గొడవలు అయిపోయి?
18 కూడా లేనోడికి డ్యూటీ. 18 నెలలు లేనోడికి డ్యూటీలు ఇస్తారు ఇక్కడ. స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ కళ్ళు ఉన్నాయా లేవా?
నశించాలి స్టీల్ ప్లాంట్ యాజమాన్యం, నశించాలి స్టీల్ ప్లాంట్ యాజమాన్యం. కొత్త సేఫ్టీ అంటే ఆపాలి.
నిర్వాసితులకు ఇవ్వాలి. ఆర్కాటుదారులందరికీ వన్ టైం సెటిల్మెంట్ చేయాలి. నిర్వాసితులు శాశ్వత ఉపాధి కల్పించాలి. నిర్వాసితులు శాశ్వత ఉపాధి కల్పించాలి. కాంట్రాక్ట్ కార్మికులు అన్ని విధుల్లో తీసుకోవాలి. నిర్వాసితులు శాశ్వత ఉపాధి కల్పించాలి. తీసేసిన కాంట్రాక్ట్ కార్మికులు అన్ని విధుల్లో తీసుకోవాలి. మిగిలిన భూములు నిర్వాసితులకు ఇవ్వాలి. ఆర్కాటుదారులు వన్ టైం సెటిల్మెంట్ చేయాలి. నిర్వాసితులు శాశ్వత ఉపాధి కల్పించాలి. ప్రతి ఒక్క నిర్వాసితుడికి తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులు అన్ని విధుల్లో తీసుకోవాలి. తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులు అన్ని విధుల్లో తీసుకోవాలి. నిర్వాసితులకు ఉపాధి కల్పించవలసిన బాధ్యత యాజమాన్యానికి. నిర్వాసితులకు ఇవ్వాలి. నిర్వాసితులు శాశ్వత ఉపాధి కల్పించాలి. మిగిలిన భూములు నిర్వాసితులకు ఇవ్వాలి. ఆర్కాటుదారులందరికీ వన్ టైం సెటిల్మెంట్ చేయాలి. నిర్వాసితులు శాశ్వత ఉపాధి కల్పించాలి.
ఒక తిన్నాను చేయదు మరి ఇంకొకదో ఏదైతే తినే అన్న అయితే.
నిర్వాసితులు శాశ్వత ఉపాధి కల్పించాలి. తీసేసిన కాంట్రాక్ట్ కార్మికులు అన్ని విధుల్లో తీసుకోవాలి. మిగిలిన భూములు నిర్వాసితులకు ఇవ్వాలి.
ఈ తుప్పల్లో కూర్చోబెట్టి ఆడుతున్నాడు సేఫ్టీ. పరిగెట్టవలసిన కర్మ ఆడికేమైంది సేఫ్టీ ఆఫీసర్కి? అంత దారుణం ఏంటి ఆడికి? పరిగెట్టి వెళ్తున్నాడు సేఫ్టీ ఆఫీసర్ మనల్ని చూసి.
అన్నిటికీ వన్ టైం సెటిల్మెంట్ చేయాలి. మిగిలిన భూములు నిర్వాసితులకు ఇవ్వాలి. నిర్వాసితులు శాశ్వత ఉపాధి కల్పించాలి. మిగిలిన భూములు నిర్వాసితులకు ఇవ్వాలి. ఆర్కార్డుదారులందరికీ వన్ టైం సెటిల్మెంట్ చేయాలి.
के लिए आया था सर, वो ड्यूटी ज्वाइनिंग करने। नाम हमारा इजाजुल अंसारी है सर। हम लोग झारखंड धनबाद से आए हुए हैं सर। यहाँ पे ड्यूटी के लिए आए हैं सर, ड्यूटी के लिए। हम लोग का मनीष है हम लोग का मेन आदमी, वो बुलाया। हम लोग का टोटल है सर 8 मेंबर धनबाद से आए हुए हैं। 8। हाँ।
ఇదిలో తీసుకోవాలి. ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులు నిర్వాసితులు అందరం కలిపి 3 నెలల నుంచి పనులు లేక అన్నమో రామచంద్ర అని బాధపడుతున్నాం. ఓ పక్క జార్ఖండ్ నుండి, ఛత్తీస్గఢ్ నుంచి, ఒరిస్సా నుంచి కొత్త వారిని తీసుకొచ్చి ఎక్కిస్తున్నారనేసి స్థానిక ఎమ్మెల్యే గారిని కానీ, స్థానిక కార్పొరేటర్లు కానీ, జిల్లా కలెక్టర్ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా స్పందించి వెంటనే ఇక్కడ మీరు కొత్త వాళ్ళు పెట్టకండి, ఉన్న వాళ్ళే పెట్టండి అని చెప్పిన యాజమాన్యం పక్కన పెట్టి ఇక్కడ జార్ఖండ్ నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి తీసుకొని వచ్చి వాళ్ళు కూడా ఈరోజు ఇక్కడికి వచ్చారంటే ఒక్కొక్కరు తాగేసి డ్రింకింగ్ చేసి సేఫ్టీకి వస్తున్నారు. మేము ఒకటి అడుగుతున్నాం, ఇంతవరకు మీరు 5,000 మందిని ప్లాంట్కి ఎక్కువైపోయిందన్నారు, తీసారన్నారు. మేము 5,000 మందిని మీరు తీసినప్పుడు 5,000 మందిని పక్కన పెట్టి కొత్త వారిని, దొడ్డి వారిని తీసుకొచ్చి ఎందుకు ఎక్కిస్తున్నారనేసి మేము ఇక్కడ అడుగుతున్నాం. దీని మీద నిర్వాసితులుగా కాంట్రాక్ట్ కార్మిక సంఘం సిఐటియుగా జిల్లా కలెక్టర్ గారికి స్పందనలో మేము లెటర్ పెట్టాం. చివరిగా జిల్లా కలెక్టర్ గారు సీఎం వచ్చి మీరు వాళ్ళు ఎందుకు తీసుకోవాలని అడిగితే మేము 1503ని సమ్మెలో పాల్గొన్న వాళ్ళు తీసుకోవట్లేదని చెప్తున్నారు. మరి మ్యాన్ పవర్ ఎక్కువైపోయినప్పుడు కొత్త వారిని ఎలా తీసుకుంటున్నాం అంటే మేము మాట్లాడి చెప్తాము, ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో మేము మ్యాన్ పవర్ తీసుకోలేమని యాజమాన్య చేతులెత్తే పరిస్థితి ఉంది. అంటే జిల్లా కలెక్టర్ గారు చెప్పినా, స్థానిక ఎమ్మెల్యే గారు చెప్పినా స్టీల్ యాజమాన్యం మాత్రం వేరే రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి పని చేయించడం అనేది పచ్చి దుర్మార్గం అనేది ఈరోజు సేఫ్టీల దగ్గర ఆపడం అనేది జరిగింది. ఈ 3 నెలల్లో సేఫ్టీ భద్రత లేక 6 కాంట్రాక్ట్ కార్మికులు లోపల పని భద్రతలో చనిపోయారు. వాళ్ళకి లోపల పనిచేసే వాళ్ళకి ఈఎస్ఎల్ పిఎఫ్ లేక పని భద్రతలో 8 గంటలు కానీ 12 గంటలు పని చేయించి ఈరోజు వాళ్ళకి గడ్డు సకరి చేయిస్తున్నారు. కాబట్టి ఈరోజు సేఫ్టీలు అనే విషయం మీద మేము ముందే చెప్తున్నాం, ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతుంది. ఎంతమంది వచ్చినా సేఫ్టీలు అడ్డుకుంటాం. కొత్త కార్మికులను ఎవరిని సేఫ్టీ చేయనివ్వం. ఉన్న కార్మికులు తీసుకుంటే మాత్రం మేము ఇక్కడ ఎంకరేజ్ చేస్తాం, లేకపోతే ఈ సమ్మె ఇది ఏ విధంగా అయితే ఉందో ఈ కార్యక్రమం జయప్రదం చేస్తాం. ఈ రోజు వచ్చింది 100 మంది అవ్వచ్చు, రేపు 100 200 పెరుగుతాం. మేము మాత్రం బయట నుంచి వచ్చే కార్మిక ఒక్కళ్ళు కూడా అవకాశం ఇచ్చే పరిస్థితి లేదు. అవకాశం ఉంటే సమ్మెలో తొలగించే.
తీయడం జరిగింది. అలాగే మరికొంతమందిని సైట్లో ఎవరైతే లీడర్షిప్గా ఉంటున్నారో, ఎవరైతే ఇన్ టైం జీతాలు అడుగుతున్నారో, ఎవరైతే ఇంజనీర్ని ప్రశ్నిస్తున్నారో, ఎవరైతే కాంట్రాక్టులు ప్రశ్నిస్తున్నారో, తర్వాత సమ్మె అయిన తర్వాత కూడా డిపార్ట్మెంట్ వేజ్గా వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ తొలగించడం జరిగింది. అంతేకాదు, ఆధార్ కార్డుని చూసి, అంటే ఇక్కడ పెదగంటాడో అడ్రస్లో ఉన్నాడా, గంగవరంలో అడ్రస్ ఉన్నాడా, అగనపూడి, వడ్లపూడి ఈ అడ్రస్ ప్రాంతాలు చూసి మెయిన్ ఎక్స్పెషల్గా ఈ తీసిన 5,000 మందిలోనూ లోకల్లో అందరినీ తీయడం జరిగింది. దీన్ని మేము ఖండిస్తున్నాం. ఈ విషయాన్ని స్థానిక ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, జిల్లా గారి, కలెక్టర్ గారి దృష్టి పెట్టాం. దీని మీద ప్రూఫ్లుగా అడిగితే ప్రూఫ్ కూడా చూపించాం. నిర్వాసితులందరినీ కూడా లిస్టు తయారు చేసి జిల్లా కలెక్టర్ గారికి ఇచ్చాం. జిల్లా కలెక్టర్ గారు కూడా దీన్ని వెరిఫికేషన్ చేసి మేనేజ్మెంట్ పంపించడం జరిగింది. అలాగే ఇక్కడ నిర్వాసితులు సుమారు 500 మందిని తీసేశారు, 6 నెంబర్ ఉన్నట్టు వాళ్ళు. అలాగే ఎన్నో ఏళ్ల బట్టి పనిచేస్తున్న 25-30 సంవత్సరాలు బట్టి చేస్తున్న స్థానికులు తీసేశారు. ఇది కావాలని కుట్ర చేస్తున్నారు. ఈ రోజు పెద్ద పెద్ద సీట్లు ఎక్కడో బీహార్ నుండి, జార్ఖండ్ నుండి కూర్చున్న వాళ్ళు వాళ్ళ ప్రాంతాలందరినీ తీసుకొచ్చి ఈరోజు పనిచేస్తున్నారు. ఈరోజు సేఫ్టీల దగ్గర మీరు చూస్తూ ఉంటే అందరూ బయట వాళ్ళు తప్ప లోకల్ వాళ్ళు ఎవరూ లేరనమాట. మీరు మ్యాన్ పవర్ నిజంగా చిత్తశుద్ధి ఉండి తగ్గించాలి, మా మ్యాన్ పవర్ ఎక్కువైపోయింది అని మేనేజ్మెంట్ గవర్నమెంట్కి లెక్కలు చెప్పింది. మరి తగ్గించిన వాళ్ళు ఈరోజు ఎందుకు వేసుకుంటున్నారు? 5,000 మందిని మీరు మ్యాన్ పవర్ తగ్గించారు. ఈ రోజు అడ్డుదారున 3,000 మందిని వేసుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? వాళ్ళు వేసుకోకుండా నడపాలి కదా, నిజంగా అనుకుంటే మీకు చిత్తశుద్ధి ఉంటే నడపాలి కదా. మేమేం పాపం చేసాం? కానీ కావాలని ఇక్కడ లోకల్ వాళ్ళు ఎవరు బతకూడదు, ఇక్కడ భూములు ఇచ్చిన నిర్వాసితులు ఎవరు ఉండకూడదని.
చూస్తూ ఉన్నారు స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ చేస్తున్న అన్యాయాన్ని.
4500 మందిని తొలగించిన తర్వాత కొన్ని వందలాది మందిని వేరే రాష్ట్రాల నుండి తీసుకొచ్చి ఇక్కడ స్టీల్ ప్లాంట్లో పనులు కల్పిస్తున్నారు. ఇక్కడున్న స్థానికులకి పనులు తీసేస్తున్నారు. ఈరోజు మేనేజ్మెంటు రాష్ట్ర ప్రభుత్వానికి తప్పుదోవ పట్టించి ఇక్కడున్న స్టీల్ ప్లాంట్ని అమ్మేయాలని కుట్ర పన్నుతుంది మేనేజ్మెంటే. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతవరకు వాస్తవాలు తెలియడం లేదు. ఎందుకంటే ఇక్కడున్న సీఎండి గారు ఎక్కడో ఢిల్లీ నుండి ఆపరేట్ చేస్తూ ఇక్కడున్న ఏ ఏ విభాగాల్ని ఏ ఏ పర్మనెంట్గా అమ్మేయాలి, ఎవరెవరిని ఎక్కడికి తొలగించాలని చెప్పే ఆలోచనతో ఉన్నారు తప్ప స్టీల్ ప్లాంట్ని ఏ విధంగా లాభాల్లోకి తీసుకురావాలనేది ఆలోచించడం లేదు. ఐరన్ ఓరు ఈ రోజుకి డెమరేజర్ కడుతున్నారు. ఈ డెమరేజర్ ఎందుకు కడుతున్నారు? ఈరోజు కోలు కాలిపోతుంటే కోలు తగ్గట్టు వాటర్ జల్లడం లేదు. ఎందుకు వాటర్ జల్లడం లేదు? కోలు ఎందుకు కాలిపోతుంది? అలాంటివి ఏవి కూడా పట్టించుకోవడం లేదు. సెంటర్ ప్లాంట్, పాత ప్లాంట్ అంతా కూడా పడిపోయే పరిస్థితి ఉంది. ఇలాంటిది ఏదైనా పట్టించుకోవాలి. ఈ ఇప్పటికి 3 నెలల నుండి 9 మంది చనిపోయారు స్టీల్ ప్లాంట్లో. మన యొక్క స్టీల్ ప్లాంట్ యొక్క పరిస్థితిని గ్రహించి స్టీల్ ప్లాంట్ని బాగు చేసే విధానంలో ఆలోచించడం లేని సీఎండి గారు.